సజ్జల పునుగులు తయారీ విధానం. ఒక కప్పు సజ్జలు, అరకప్పు బియ్యము, మినప్పప్పు కలిపి నాననివ్వాలి. పొద్దున్నే మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. తగినంత ఉప్పు, చిటికెడంత సోడా వేసి, ఒక స్పూను జీలకర్ర వేసి అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి పేనం పెట్టి ఆయిల్ వేసి పునుగుల్లాగా వేసుకోవాలి. ఆరోగ్యకరమైన సజ్జల పునుగులు. షుగర్ ఉన్న వాళ్ళు సజ్జలని జావలా తయారు చేసుకొని తాగడం వల్ల షుగరు కంట్రోల్లో ఉంటుంది. స్థూలకాయ ఉన్న వాళ్ళు రోజు సజ్జలతో చేసిన ఆహారం తీసుకోవడం వల్ల స్థూలకాయం తగ్గి ఆరోగ్యకరంగా ఉంటారు. ఎదిగే పిల్లలకు బలాన్ని ఇస్తుంది. సజ్జలలో ఐరన్ ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ప్రతిరోజు ఒక కప్పు సజ్జలు జావలా చేసి తీసుకోవడం వల్ల పిల్లల మెమరీ బాగుంటుంది, గర్భిణీ స్త్రీల ఆరోగ్యం బాగుంటుంది, పుట్టబోయే పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. జీర్ణకోశ సమస్యలు రాకుండా సజ్జలు చేస్తాయి. ఆరోగ్యకరమైన సజ్జలు. సజ్జలు కడిగి ఎండలో ఎండబెట్టి వాటిని పౌడర్లా తయారు చేసుకొని రొట్టెలు చేసుకొని తినడం వల్ల పెద్దవారికి, పిల్లలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. బోన్స్ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ముసలి వాళ్ళకి జావలా చేసి ఇవ్వడం వల్ల వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎంతో క్రిస్పీగా తయారు చేసుకోవచ్చండి. ఇలా స్మూత్గా క్రిస్పీగా ఉన్నాయి. సజ్జల అన్నం తయారు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. చూడండి ఎంత క్రిస్పీగా స్మూత్గా ఉన్నాయో. ఇలా కొబ్బరి చట్నీలో వేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. మనం ప్రతిరోజు ఎలాగో టిఫిన్ చేస్తూ ఉంటాము. ఇలా సజ్జలతో తయారు చేసుకున్న టిఫిన్ తినడం వల్ల ఆరోగ్యం.